అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్న మాట పోసాని కృష్ణమురళి, ప్రముఖ సినీ రచయిత, అదేవిధంగా నిర్మాత, దర్శకుడు, అన్నిటికీ మించి మంచి హాస్యం పండించేటటువంటి నటుడు కూడా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా, చక్కగా నటిస్తారు. అయితే ఈయన పేరు చెప్పగానే నటుడన్న సంగతి ఎవరికి గుర్తురాదు. మొదట నోరిప్పితే బూతులు మాట్లాడతారు, అబ్యూజ్ చేస్తారు, ఎవరికైనా సరే నిందలు వేస్తారు, అడ్డగోలుగా మాట్లాడతారు. ఇలా ఆయన మాటలకి అడ్డు అదుపు ఉండదు అన్నమాట. ఆ రకంగా ఆయన మాట్లాడతారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని, లోకేష్ని ఎవరినీ వదలలేదు. వైసీపీ అధిష్టానం ఏ విధంగా అయితే తనకి స్క్రిప్ట్ రాసిస్తే ఆ విధంగా రెచ్చిపోయాడు. వీటి మీద కేసులు నమోదైతే ఆ కేసుకు సంబంధించి ఆయన్ని 26వ తేదీన, మొన్నను 26వ తేదీన 8:30కి హైదరాబాద్లో my home భూజా అని చెప్పేసి మొన్న వంశీ గారు అరెస్ట్ అయినటువంటి అపార్ట్మెంట్లోనే ఈయన్ని కూడా అరెస్ట్ చేశారు. ఆయన కూడా అందులోనే ఒక ఫ్లాట్ ఉంది, అందులో అరెస్ట్ చేశారు, అక్కడి నుంచి తీసుకొచ్చారు. అయితే ఈరోజు తాజా అప్డేట్స్ ఏంటంటే, ఆయనకి సజ్జల రామకృష్ణారెడ్డి, అప్పుడు సకల శాఖ మంత్రిగా పేరు తెచ్చుకున్నటువంటి ప్రభుత్వ సలహాదారు ఎవరైతే సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారో అన్నిటినీ ఆయనే మేనేజ్ చేసేవాడు. ప్రతి విషయానికి మీడియా ముందుకు వచ్చి మేనేజ్ చేసేవాడు. అసలు సీఎం మాట్లాడాలి కదా, సీఎం ఈ విషయం మీద మాట్లాడాలి కదా అని మనం ఆశిస్తాం. సీఎం ఏమైనా మాట్లాడతారేమో అని. సీఎంకి బదులుగా వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడేవారు మీడియా ముందుకు కూడా వచ్చి. అలాంటి సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ ఇచ్చేవాడని, ఆ స్క్రిప్ట్ని పండించేవాడు ఈయన. చాలా ఎంత బాగా ఈయన తాలూకా హావభావాలు చూపించి ఈయన ఆవేశపూరితంగా దాన్ని చక్కగా తనదైన నటనా చాతుర్యం దాన్ని చూపించేవాడు. దాన్ని సోషల్ మీడియాలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి తనయుడు సజ్జల భార్గవరెడ్డి దాన్ని వైరల్ చేసేవాడని ఇప్పుడు మీడియా ముందు ఆయన, పోలీసుల ముందు ఆయన రిటర్న్గా చెప్పేశారు, రాసేశారు. అది ఇప్పుడు తాజా వార్త. అయితే దీని మీద ఇదేదో చిన్న విషయం లాగా, చాలా చిన్న విషయం, ఏదో బూతులు మాట్లాడారు, నచ్చలేదు, ఏదో మాట్లాడారు, మాట్లాడితే దానికోసమని అరెస్ట్లా, అదేమన్నా పెద్ద ఇదా, ఇది ఏమన్నా హత్య కేసా, దేశద్రోహమా అని ఇలాంటి ప్రశ్నలు చాలా మంది వైసీపీ వాళ్ళు, ముఖ్యంగా వైసీపీ వాళ్ళు, వైసీపీ పెద్దలు కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నారు. ఏంటి ఇది, ఇది అంత సీరియస్ ఉందా, సీరియస్నెస్ ఉందా దీనికి అని చెప్పేసి.
అసలు అంటే ఈ విషయం సీరియస్నెస్ ఉందా లేదా, దీన్ని ఏ రకంగా ఆయన ఏ సెక్షన్ల ప్రకారంగా అరెస్ట్ చేశారు, అసలు అరెస్ట్ చేయొచ్చా, అప్పుడు జరిగినవి ఇప్పుడు అరెస్ట్ చేయొచ్చా, ఇటువంటి కొన్ని సందేహాలను మనం క్లారిఫై చేసుకునే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మిత్రులకు షేర్ చేయండి, అదే చివరి దాకా చూడండి. లైక్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అందుకనే నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి వాళ్ళు చూసే వాళ్ళు లైక్ చేయమని. అయితే ముఖ్యంగా పరుష పదజాలాలు, బూతులు, మరి అనకూడని మాటలు, వ్యక్తిత్వ హననం చేయటం, బాడీ షేమింగ్ చేయటం, వాళ్ళని రాజకీయ పరంగా విధానాల పరంగా కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, ఆ భార్యని, పిల్లల్ని, వీళ్ళందరినీ కూడా విమర్శించడం, వాళ్ళని విమర్శించడమే కాదు, వాళ్ళని అన్ని రకాలుగా మనం చెప్పలేని, మనం పలకలేని భాష పలికేవారు. అటువంటిది దాన్ని ఎంత ఈజీగా చెప్తున్నారంటే ఇప్పుడు దీనికి అరెస్టులు ఏంటి, ఏమన్నా దేశద్రోహం కేసు, దేశద్రోహం కంటే పెద్దది హత్య కేసా అంటున్నారు. హత్య కేసు కంటే పెద్దది అంటారు. ఒక సెలబ్రిటీ కానీ, ఒక రాజకీయ నాయకుడు కానీ, ఒక కళాకారుడు కానీ, లేకపోతే ఒక బోధకుడు కానీ, ఒక మత పెద్ద కానీ, ఒక సెయింట్ కానీ, ఒక సాధువు కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైనా చెప్పిన దానికి చాలా ప్రభావం చూపుతుంది. అదేదో సినిమాలో చిన్న బిట్టి చూసాం, జాంబియాలో ఏదో అంటారు. అంటే వాళ్ళు ఒక పిశాచుల్లా ఉంటారు. వాడెళ్ళి ఇంకెవరినైనా సరే కరిచినా, రక్కినా, గీకినా కూడాను తను కూడా అలాగే రక్త పిశాచులా మారిపోయి మళ్ళీ ఇంకా అటాక్ చేయటం, అలా ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు అందరూ కూడా రక్త పిశాచులా మారిపోయి అటాక్ చేసుకుని ఊరి మీద పడిపోవటం చాలా భయానకమైనటువంటి వాతావరణం ఉంటుంది. సేమ్ అదే విధంగా ఈ సంస్కృతి, వాడిని తిట్టాడని వీడు, వీడిని తిట్టాడని వాడు మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి తిట్టడం, వాటిని సోషల్ మీడియాలో వైరల్ చేయటం, దాని మీద టీవీల్లో డిబేట్ పెట్టడం, ఏంటిది, ఎటుపోతుంది జనరేషన్, ఏమవుతుంది, ఎలాంటి మెసేజ్ ఇస్తున్నాం ఈ సమాజాన్ని, మనం ఏ విధంగా చేస్తున్నాం? డెవలప్మెంట్ అంటే బ్రిడ్జిలు కట్టడం, లేకపోతే మౌలిక వసతులు సదుపాయాలు కల్పించడం, రోడ్లు వేయటం, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడం, అది మాత్రమే, అది ఒక కోణం, అది మాత్రమే డెవలప్మెంట్ కాదు. సమాజంలో శీల నిర్మాణం జరగాలి, సత్శీలులు ఉండాలి, మర్యాదగా జీవించగలగాలి. మనం ఆర్టికల్ 21 ప్రకారంగా రైట్ టు సర్వైవల్ అంటది. రైట్ టు సర్వైవల్ అంటే జీవించే హక్కు. జీవించే హక్కు అంటే ఏదో యానిమల్ జీవించినట్టు తిన్నాము, నిద్రపోయాము, నిద్ర లేచాము, తిన్నాము, నిద్రపోయాము, అది జీవించడం కాదు. గౌరవంగా జీవించగలగాలి. మీకున్నటువంటి పరిస్థితిలో మీకున్నట్టు గౌరవం కాపాడగలగాలి. పక్కవాడి వల్ల మన గౌరవానికి భంగం కలగకూడదు. భావ ప్రకటన స్వేచ్ఛ అంటున్నారు. భావ ప్రకటన స్వేచ్ఛ అని ఒక ముక్క తెలిస్తే సరిపోతుందా? దానికి పరిమితులు లేవా? దానికి పరిమితులు ఉన్నాయి. భావ ప్రకటన స్వేచ్ఛ అలా మాట్లాడితే దానికోసం అది పెద్ద కేసా, దానికి పెద్ద అరెస్ట్లా, శిక్షలా, ఇలానే మాట్లాడుతున్నారు.
దానికి పరిమితులు ఉన్నాయి కదా. కొన్ని వర్గాల మధ్య వైషమ్యాలు సృష్టించడం కానీ, లేకపోతే విదేశీ వ్యవహారాల్లో కలుగజేసుకోవడం కానీ, నష్టం కలిగించే పనులు కానీ, ఒక మతానికి కానీ, ఒక కులానికి కానీ, కొంతమంది మనోభావాల్ని దెబ్బతీసే పరిస్థితి కానీ, అలాంటి మాట్లాడినప్పుడు అది భావ ప్రకటన స్వేచ్ఛ అవుతుంది, అది నేరం. ఇప్పుడు కొత్త చట్టాల్లో బిఎన్ఎస్లో చాలా సెక్షన్స్ పెట్టారు. న్యాయ నిపుణుల్ని కనుక్కుంటే చెప్తున్నారు. చట్టాల మీద ఇప్పుడు న్యాయశాస్త్రం మీద అవగాహన ఉన్న వాళ్ళని అడిగితే చాలా విషయాలు చెప్తున్నారు. ఇప్పుడు ఒక సమాజం చెడిపోవడానికి ఒక మనిషి కారణం అయితే, ఒక్క మనిషిని చంపితే అది హత్య కేసు, అది నేరం కాదనలేం. దానికి ఏమైనా జీవితకాలం శిక్ష పడచ్చు, లేదా ఉరి శిక్ష తీయచ్చు. కానీ ఇది ఒక సమాజాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించేటటువంటి పరిస్థితి. ఇలా ప్రెస్ ముందు కూర్చొని, ఇలా మీడియా ముందు కూర్చొని బూతులు మాట్లాడటం, ఇంకొకరిని వ్యక్తిగత హననం చేయటం, లేనివి ఆపాదించడం, లేని రూమర్ని స్ప్రెడ్ చేయటం, అభూత కల్పన చేయటం, మెస్మరైజ్ చేయటం, హిప్నటైజ్ చేయటం, వాళ్ళని క్రిటిసైజ్ చేసి వాళ్ళు బాగా మనోభావాలు దెబ్బతిని లాస్ట్కి సూసైడ్ చేసుకునే పరిస్థితి తీసుకొస్తున్నారు. లేదంటే వాళ్ళు తిరిగి వీళ్ళని అదే విధంగా తిట్టడం, అదే విధంగా బూతులు మాట్లాడటం చేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి రక్త పిశాచులు ఒకదాన్ని ఒకటి కరుచుకున్నట్టుగా ఈ రాజకీయ నాయకులు వీళ్ళని వాళ్ళు, వాళ్ళని వీళ్ళు, వాళ్ళని వీళ్ళు ఇలా విమర్శించుకోవడం అంటే ఏదో విధానాల పరంగా నువ్వు చేసే పని బాలేదయ్యా, ఆ యాక్టివిటీస్ వల్ల నష్టం వస్తుంది అని చెప్పుకుంటే అది వేరు. అలా కాకుండా ఇంకా చట్టసభల్లో కూడాను ఇలాగే ప్రవర్తిస్తున్నారు. అది చట్టసభల్లో ఎలా ప్రవర్తించిందో దానికి ఎవరు ఏమనేది కాదు, అది స్పీకర్ గారి ఇష్టం, ఆయనే యాక్షన్ తీసుకోవాలి. కానీ అక్కడ జరిగిన దానికి కోర్టు కూడా కలగజేసుకోవడానికి లేదు. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు దీన్ని ఏ విధంగా చూడాలి? ఎన్నో రచనలు చేశారు, సినిమాలకు మాటలు రాశారు. తర్వాత పోసాని మురళి అంటే, కృష్ణమురళి అంటే అందరికీ తెలుసు, జనాల్ని ప్రభావితం చేయగలరు. అటువంటిది అదే ఆయన కూడా ఒక సెలబ్రిటీ, నిర్మాత. మరి అటువంటి వ్యక్తి ఎంతమందిని ప్రభావితం చేస్తాడు, ఎంతమందిని చెడగొట్టాడు, ఎంతమంది జనసేన కార్యకర్తలు, యువత వేడి రక్తంతో ఉన్న వాళ్ళని రెచ్చగొట్టి రాజకీయాల్ని భ్రష్టు పట్టించారు. వాళ్ళ నాయకుడికి తిడితే వాళ్ళ నాయకుడికి నాయకుడి వైఫ్కి, లేకపోతే వాళ్ళ ఇంట్లో పిల్లల్ని వాళ్ళని నోటుకొచ్చినట్టు మాట్లాడితే వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా?
ఇక్కడ డిఫమసీ గురించి చెప్పుకుంటారు కొంతమంది, అంటే పరువు నష్టం దావా వేస్తారు. పరువు నష్టం అంటే ఒక వ్యక్తి ఎవరైనా పవన్ కళ్యాణ్ గారికి అంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి నాకు ఇన్ని కోట్ల రూపాయలకి పరువు నష్టం అని చెప్పి డిఫమేషన్ వేస్తామని చెప్పి ఈ 10 కోట్లు ఇవ్వాలి, 100 కోట్లు ఇవ్వాలి, ఈ కోటి రూపాయలు ఇవ్వాలి అని వేశారనుకోండి, అదొక రకం. కానీ పవన్ కళ్యాణ్ గారికి అన్నందుకు పవన్ కళ్యాణ్ భక్తులు, అభిమానులు, ఆయన్ని ఆరాధించే వాళ్ళు, ఆయన స్నేహితులు, ఆయన కుటుంబ ఇంకెవరైనా ఆయన తరపు నుంచి ఇంకెవరైనా ఫిర్యాదు చేస్తే మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా నాయకుడిని అన్నందుకు, మా నాయకుడిని ఈ విధంగా అన్నందుకు మా మనోభావాలు దెబ్బతిన్నాయని ఫిర్యాదు చేస్తే అది ఇంకా నేరం, అది పెద్దది. ఇక్కడ రెండు రకాలు చూస్తాం డిఫమేషన్ లో కూడా, సివిల్ డిఫమేషన్, క్రిమినల్ డిఫమేషన్ అని ఉంటాయి. ఈ క్రిమినల్ డిఫమేషన్ కింద వస్తుంది ఇది. మా దైవాన్ని అన్నా, లేదా మా మతాన్ని అన్నా, మా కులాన్ని అన్నా, మా హీరోని అన్నా, మా నాయకుడిని అన్నా, నేను అభిమానించే ఏ వ్యక్తినైనా మీరు అన్నప్పుడు వాళ్ళని అన్నందుకు కానీ నా మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పి నేను కేసు వేస్తే అది క్రిమినల్ డిఫమేషన్ అవుతుంది. దానికి శిక్షలు ఉంటాయి, ఇంప్రిజన్మెంట్ ఉంటుంది, దాన్ని అరెస్ట్ చేస్తారు. అదే కానీ నా గురించి అన్నందుకు నేనే కేసు వేసుకున్నాను అనుకోండి, అప్పుడు నేను కేసు వేస్తే అది వేరు. అది కొంత ఏదైతే ఇప్పుడు పరువు నష్టంకి విలువ కట్టి మాకు చెల్లిస్తారు, అదొక రకం. అది సివిల్ డిఫమేషన్ అంటారు. ఆ విధంగా మనం చూడొచ్చు దాన్ని. అది మరి న్యాయ నిపుణులు చెప్పిన విషయాలు అవి. ఇంకా చాలా మంది ఏమంటారు దీని మీద, అప్పుడెప్పుడో పెట్టినటువంటి కేసు కదా, అప్పుడెప్పుడో జరిగింది కదా, ఆయన ఎప్పుడో తిట్టారు, ఎప్పుడో తెలుగుదేశం హయాంలో నంది అవార్డులు ఇచ్చారట. ఇప్పుడు ఈ పోసాని కృష్ణమురళి గారు వైసీపీలో ఉన్నారు, ఈయన కూడా అవార్డు వచ్చింది. అయితే ఆయన ఆ అవార్డుని తిరస్కరిస్తూ ఆ కమిటీలో అందరూ ఒకే కులం వారు ఉన్నారు అంటే అది అసత్యం అని తేలింది తర్వాత. అలా ఒక కులం వాళ్ళు లేరని సంగతి తర్వాత తేలింది. కానీ ఆరోపించడానికి ముందు, సాక్షిలో వార్తలు రాయడానికి ముందు ఏమో సోషల్ మీడియాలో చెప్పుకోవడానికి, ఆయన వచ్చి మైక్ ముందు మాట్లాడడానికి, వీటన్నిటికీ ఏదో ఒకటి చెప్పొచ్చు. అబద్ధమో సుబద్ధమో కుంతీపుత్ర వినాయక అనేసి, ఇందులో ఏది కుంతీపుత్రుడు వినాయకుడు కాదు, అబద్ధం. ఎవరో విన్న వాళ్ళు ఆహా అలాగా, ఓహో ఇలాగా అనుకోవడానికి అప్పటికి అది స్ప్రెడ్ అయిపోవడానికి సరిపోద్ది. వారికి తెలియదు, అది చెప్పిన వాళ్ళకి తెలియదు. అక్కడ కమిటీలో ఉన్న వాళ్ళందరూ ఈ అవార్డుకి, నంది అవార్డుకి ఎంపిక చేసినటువంటి కమిటీలో ఉన్న వాళ్ళందరూ ఒక కులం వాళ్ళు అని చెప్పి, మళ్ళీ ఈయన కూడా అదే సామాజిక వర్గం. కానీ ఏ సామాజిక వర్గం వారి చేత అదే సామాజిక వర్గాన్ని దుర్భాషలు ఆడించడం, వ్యక్తిత్వ హననం చేయించడం అనేది అదొక స్ట్రాటజీ అక్కడికి వైసీపీలో గతసారి జరిగింది. దానికోసమని ఏరి కోరి వంశీని, నానిని, ఇప్పుడు ఈ పోసానిని, దేవినేనిని ఇలాంటి వాళ్ళని తీసుకున్నారు. వీళ్ళని తీసుకుని వీళ్ళ చేత ఇప్పుడు కమ్మాస్ అందరూ వీళ్ళు, అలాగే అంబటి రాంబాబు ఇది ఒక సెక్షన్, పేర్ని నాని, అంబటి రాంబాబు వీళ్ళందరూ కలిపి ఒక కాపు వర్గం మీద, అలాగే ముద్రగడ పద్మనాభం వీళ్ళని పెట్టుకుని కాపు వర్గాన్ని తిట్టించడానికి, ఈ కమ్మ వాళ్ళ చేత కమ్మ వాళ్ళకి తిట్టించడానికి, ఈ విధంగా ఒక ఇది తిట్ల కమిటీలు వేసుకుని బూతులు తిట్టించడానికి ఈ రకమైన పాలన అప్పుడు జరిగింది. దాంట్లో ఈయన అవార్డు నాకు అక్కర్లేదు అని ఆ నందిని పక్కన పడేసి ఆయన అప్పుడేదో చాలా దుర్భాషలు ఆడారు, అప్పుడు జరిగింది కదా, దాని మీద మొన్న ఆయన ఎవరో కేసు పెట్టారు కదా, అది ఎందుకు ఇప్పుడు పెట్టడం ఏంటి, అది ఎలాగ అవుతుంది అంటే అది కేసు తీవ్రతను బట్టి ఉంటుంది. ఎప్పుడైనా సరే దానికి ఒక ఏడాది లోపు, ఒక 6 నెలలు అనుకోండి, 6 నెలలు శిక్ష పడేటటువంటి, 6 నెలల శిక్ష పడేటటువంటిది, లేదా జరిమానా ఒక ఫైన్ వేసి వదిలేస్తారనుకోండి, అలాంటి సెక్షన్లు అనుకోండి, అదైతే 6 నెలల లోపే దాంట్లో దర్యాప్తు జరగాలి. అంటే కేసు పెట్టినటువంటి 6 రోజుల లోపు జరగాలి. లేదంటే ఇన్సిడెంట్ జరిగితే అది ఏదైతే డిస్ప్యూట్ జరిగిందో ఆ వెంటనే ఒక 6 నెలల లోపే జరిగి దాని మీద ఫిర్యాదు చేయటం, దర్యాప్తు జరగడం చేయాలి. ఒకవేళ ఒక ఏడాది శిక్ష పడేటటువంటి సెక్షన్ అనుకోండి, అటువంటి సెక్షన్ అనుకున్నప్పుడు ఏడాది లోపు ఎప్పుడైనా సరే దాన్ని దర్యాప్తులోకి మళ్ళీ ఆ కేసు లైవ్లో ఉంటుంది, ఏడాది లోపు ఎప్పుడైనా సరే దాన్ని చేసుకోవచ్చు. లేదు ఏడాది నుంచి 3 ఏళ్ళ వరకు శిక్షలు పడేటటువంటి సెక్షన్లు కానీ ఉంటే ఆ కేసులో 3 ఏళ్ళ లోపు దాన్ని తీసుకోవచ్చు, లైవ్లో ఉంటుంది అది. అంటే అప్పుడు ఇప్పుడు అయిపోయింది కదా అనడానికి లేదు. 3 ఏళ్ళు దాటి శిక్షలు పడే సెక్షన్లు ఉన్నాయనుకోండి, అప్పుడు ఎప్పుడైనా దాన్ని మళ్ళీ తిరగదోడచ్చు. అంటే ఇది న్యాయ నిపుణులు చెప్పేవి. చాలా మంది ఏం తెలియక అప్పుడు ఇప్పుడు ఏంటి, అప్పుడెప్పుడో జరిగిపోయింది, ఇప్పుడు అలాగే ఎలాగవుతుంది, అది అన్యాయము, ఆ న్యాయం కాదు, అది ఇది అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే పోసాని కృష్ణమురళి గారి సతీమణికి ఫోన్ చేసి, దేవుడు చూస్తున్నాడమ్మా, మరి మేమంతా మీకు అండగా ఉన్నాము, మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి అని చెప్పారు. ఇదంతా చాలా మంచిదే అదంతా. కానీ దేవుడు చూస్తున్నాడు అది ఇది అంటే బూతులు తిట్టే వాళ్ళకి బాగా చూస్తాడా, ఎంత బాగా ఎదుటి వాళ్ళని బాధ పెడితే మాటలతోటి చెప్పడానికి కూడా నాకు రావట్లే. ఒకవేళ ఏదో గట్టి పరుషంగా ఒక మాట ఆడదామన్నా వాయిస్ సౌండ్ పెరుగుతుందే కానీ గట్టిగా చెప్తున్నామని తప్పించి అది పరుషమైన పదాలు కూడా మనకు రావట్లే. మరి వాళ్ళకి ఏ శిక్షణ ఎక్కడ చదువుకున్నారో ఏంటో కానీ అటువంటి పదాలు వాళ్ళు వాడారు. మనం కూడా రోజు ప్రాక్టీస్ చేస్తే అంటే అందరికీ వస్తాయి, రావని కాదు. సభ్యత, సంస్కారం, మంచి చెడు ఇవన్నీ ఉంటాయి. దానిని అన్నిటినీ చెరిపేసి సమాజాన్ని చెడగొట్టేటటువంటి వాళ్ళకి అంటే ఏ శిక్షలు ఇప్పుడు ఉన్నటువంటి ఏ శిక్ష కూడా చిన్నదే అంటాను దానికి. నేనైతే ఏ శిక్ష అయినా దానికి చిన్నదే.
ఒక తరాన్ని లేకపోతే ఒక జనరేషన్ని, ఒక సమాజాన్ని మొత్తాన్ని చీడ, ఎలా అయితే ఒక చేనుకి చీడ పడితే ఆ చేను మొత్తం పాడైపోతుంది, ఫలసాయం రాదు, రైతు లబోదిబో ఏడుస్తారు, అలాగే ఈ సొసైటీ చెడిపోతుంది ఇలాంటి వాళ్ళ వల్ల. చీడ పురుగులు అంటాను నేను. అలాంటి చీడ పురుగుల్ని ఎలా ఏరివేయాలి, ఎవరు వస్తారు, ఏ దాన్ని చూస్తే ఇటువైపు కానీ అటువైపు కానీ అలా ఏ పార్టీలో ఉన్నా ఎక్కడైనా సరే ఎక్కడో ఒక చోట ఇది ప్రారంభం కావాలి, ఎవరికో ఒకరికి శాస్తి జరగాలి, ఫుల్ స్టాప్ పడాలి. కొంతమంది అనే మొత్తం చేయడాన్ని ఒకేసారి సరిచేయలేకపోవచ్చు. ఎక్కడో కొంత నష్టం అనేది జరిగిపోయింది, ఇంకా అక్కడక్కడ అక్కడ ఉంటుంది కొంత. వాటి తాలూకా వీళ్ళ ఈ చెడిపోయినటువంటి చెడు అనేది ఏదో ఒక మూలని కొంత కాకపోతే కొంత సొసైటీలో ఉంటది. కానీ ఇక్కడితో కొంతైనా అదుపులోకి వస్తే ఈ లాంగ్వేజ్ కరెక్ట్ కాదు, ఈ చట్టసభల్లో ఇలా మాట్లాడాలి, మీడియా ముందు ఇలా మాట్లాడాలి, ఈ మీడియా ముందు చర్చలు జరిగేటప్పుడు దీని గురించి అంత సమయం వాళ్ళు కేటాయించక్కర్లేదు. ఈ అబ్యూసివ్ లాంగ్వేజ్ ని, అసభ్యకరమైన మాటలను మాట్లాడుకోవడం, వాటి గురించే చర్చించుకోవడం, అవి పదే పదే చూపించడం. ఇప్పుడు మనం కూడా అవి ఫోన్లో వచ్చినవి అది చూపించి మళ్ళీ వాళ్ళని బాధ పెట్టిన వాళ్ళు అవుతాం. జన సైనికులు ఎవరో, అభిమానులు ఎవరో పోసాని కుటుంబానికి పరుష పదజాలాలతోని బూతులతోటి వీళ్ళని ఏదో అన్నారని చెప్పి ఎవరో అంటే దానికి పవన్ కళ్యాణ్ గారిని అంటారా? సరే, ఆయన అంటే పర్వాలేదు అంతవరకు. ఆయన్ని, ఆ సతీమణిని, కూతుర్ని కూడా ఈయన ఇలాంటి తను పెద్దవుతుంది అప్పుడు నేను బతుకుంటాను, నువ్వు రక్తం కక్కుని ఏడుస్తావు, ఇలాంటి మాటలు అంటే ఏం చేస్తాడు, ఏం మెసేజ్ ఇస్తున్నాడు, అసలు ఏంటి ఆయన ఉద్దేశం? అలాంటి మాటలు ఆయన నోటితోనైతే వినలేము. అది ఏంటి నాకు అర్థం కాదు. ఆయనకి వాళ్ళకి కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, ఇంకా చుట్టాలు బంధువులు చాలా మంది చూస్తారు, స్నేహితులు ఉంటారు. ఇలాంటి మనిషి ఏంటి ఈయన, ఇంత మోరల్స్ లేవేంటి అసలు, ఏంటి ఇంత అసభ్యకరంగా, ఏంది ఒక పుట్టుకైనా ఏంది ఒక జన్మైనా అనుకురా. అంటే డబ్బులుంటే అన్ని పోతాయా అని స్టేట్మెంట్లో అన్ని చెప్పాడు. 3,70,000 పైన ఇస్తున్నారట. ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ చేశారు కదా వైసీపీలో, దానికి ఇచ్చేవాళ్ళంట అప్పుడు. అది ఇచ్చినందుకు గాను మీకు ఇచ్చిన పదవి ఏంటి, మీరు చేసిన జాబ్ ఏంటి, అది తీసుకుని దానికి కృతజ్ఞతగా ఈయన ఇటువంటివి వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ని ఈయనదైన శైలిలో ఈయన విరుచుకుపడు, దాన్నేమో భార్గవరెడ్డి గారు ప్రచారం చేయడం, ఇవేమో సాక్షి టీవీలో డిబేట్లు పెట్టడం దీని మీద. దాన్ని చూసి ఇంకా మిగతా వాళ్ళ రేటింగ్ పెంచుకోవడం కోసం ప్రతి వాళ్ళు యూట్యూబ్లో చర్చ.
అవి మళ్ళీ మళ్ళీ ఆ వీడియోలు వేసి చూపించడం. మామూలు పనిష్మెంట్లు కూడా సరిపడవని ఎందుకు చెప్తున్నానంటే, ఎవరో వీధిలో ఇద్దరు బూతులు తిట్టుకుంటే గాలికి పోతే అవి సెలబ్రిటీస్ ఇలాగా మీడియా ముందు చేస్తుంటే ఆ వీడియోలు అప్పుడప్పుడు వైరల్ అయ్యి జీవితాంతం అలా ఈ సమాజానికి చెడగొడతాయి. మంచి క్యారెక్టర్ని బిల్డప్ చేయాల్సినటువంటి బాధ్యత గల పౌరులు సమాజంలో వచ్చిన పిల్లల్ని వాళ్ళని వీళ్ళని చెడగొడుతున్నారు. అది ఆయనకి ఇప్పుడు రిమాండ్ లో ఉన్నాడు, 14 రోజులు రిమాండ్ అని చెప్పారు. ఆయన అన్ని ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఒప్పుకుంటే రేపు ట్రయల్లోనూ కోర్టులో మళ్ళీ నాకు పోలీసులు నాకేమో భయపెట్టి అలా రాయమన్నారు, అలా రాసేసాను అని చెప్పేసి అంటారు అనుకోండి, తర్వాత అది ఎలాగ జరుగుద్ది. కానీ ప్రస్తుతానికి మాత్రం సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ ఇస్తారని, ఈయన చెప్తాడని, వాళ్ళ అబ్బాయి దాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తారని సోషల్ మీడియాలో, ఈయన ఇలాగే రాజకీయాలు చేయను, నేను రాజకీయాలు కాదు, నన్ను అప్పుడెప్పుడో జరిగిపోయినవి మన్నించండి, ఇక ముందు ఇలా చేయను, అది అది ఒక ఏడాది కిందట చెప్పాడు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా, వైసీపీ నాయకులు, సాక్షి పత్రిక అంతా ఆయన వెనకాల నిలబడింది, మేమున్నాం మేమున్నామని. అది రాజకీయాల్లో లేనట్ట ఉన్నట్ట? పేపర్లో ఏమైనా వాటా ఉందా ఆయనకి? 2 పేజీలు కేటాయించి ఆయన వాళ్ళనుకున్న చిన్న విషయమే కాబట్టి అదే చిన్న విషయం అనుకుంటే 2 పేజీలు కేటాయించి రాశారు. ఆ రకంగా చూస్తే ఆయన ఇప్పుడేమి పార్టీలో లేము అనడానికి ఏం లేదు. ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.